దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 91వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి, ఈ రోజున దేవుడు మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎవరయ్యా అంటే మహోన్నతుడు. మరి ఆయన ఎవరయ్యా అంటే సర్వశక్తిమంతుడు. కాబట్టి మనం ఎవరి చాటున నివసించాలి, ఎవరి నీడలో బ్రతకాలి అని ఈ వాక్యం మనకు నేర్పిస్తుందంటే దేవుని చాటున, దేవుని నీడన కదా. కొంతమంది మనుషులను ఆశ్రయం చేసుకుంటారు. మనుషుల దయలో, మనుషుల నీడలో బ్రతకాలని ఆశపడుతూ ఉంటారు. అలా ఆశ్రయించటం, వారిపైన ఆధారపడటం తప్పు లేదండి, నేను తప్పు అని చెప్పట్లేదు. కానీ నువ్వు ఎవరి మీదైతే ఆధారపడ్డావో, ఎవరి సాటునైతే, ఎవరి నీడనైతే ఉండాలనుకున్నావో వారు ఒకరోజు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత నువ్వు ఎవరి మీద ఆధారపడతావు, ఎవరి నీడను బ్రతుకుతావు కదా. ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు, ఆయన మహోన్నతుడై ఉన్నాడు, ఆది అంతము లేనివాడై ఉన్నాడు. ఆయన శక్తి ముందు ఏ శక్తి నిలబడలేదు. కాబట్టి ప్రతి మనుషుడు ఎవరి నీడకు రావాలి, ప్రతి మనుషుడు ఎవరి సాటున ఉండాలి అని ఈరోజు దేవుడు కోరుకుంటున్నాడంటే ఆయన నీడకు రావాలని, ఆయన సాటుకు రావాలని. ఎవరైతే ఆయన సాటుకు వస్తారో, ఎవరైతే ఆయన నీడకు వస్తారో వారికంట ఆయన ఆశ్రయముగా ఉంటాడంట. అక్కడ రాయబడింది కదా, వేటగాడు ఉన్నాడు ప్రతి మనిషిని నాశనం చేయటానికి, వాడి ఉరిలో పడకుండా ఆయన కాపాడతాడంట. నాశనకరమైన తెగులు కదా ప్రతి మనిషిని మరి ఏదో ఒక విధంగా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, దాని నుండి తప్పిస్తాడంట. ఎవరైతే ఆయన నీడకు వస్తారో, ఎవరైతే ఆయన సాటును ఉంటారో వారిని ఆయన వేటగాని ఉరి నుండి తప్పిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా కాపాడుతాడు, తన జీవితానికి కావలసినవన్నీ సమకూరుస్తాడు. కాబట్టి ఈ రోజున ఒకసారి ఆలోచించు, నువ్వు దేవుని నీడకు రావటం మంచిదా, మనుషుల నీడకు వెళ్ళటం మంచిదా? దేవుని సాటుకు రావటం మంచిదా, మనుషుల సాటుకు వెళ్ళటం మంచిదా? అది నువ్వే తేల్చుకొని దేవుని నీడకు వచ్చి దేవుని సాటున ఉండి నువ్వు ఆశీర్వదించబడాలని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదండి, కింద రాయబడిన తన రెక్కలతో నిన్ను కప్పుకుంటాడు. ఏ కీడు రాకుండా, ఏ ప్రమాదం రాకుండా ఆయన నిన్ను భద్రపరుస్తాడు. కాబట్టి మనుషులు ఎవరు నమ్మదగిన వారు కాదు. ఎందుకంటే వారు ఒకరోజు ఈ లోకాన్ని వదిలిపెట్టిపోతారు. అమ్మైనా నానైనా, బంధువులైనా తోడబుట్టిన వారైనా ఏదో ఒక రోజు మనిషి ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. స్థిరంగా ఉండేది మాత్రం దేవుడు మాత్రమే. ఆ దేవుని నీడలో, ఆ దేవుని చాటున నీవు ఆశీర్వదించబడాలని ఈ వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది. ఆయన చాటుకు వచ్చి ఆయన నీడన నీవు జీవించి మరి దీవెనకరంగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాము. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు. ఈ రోజున మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎంతమంది బిడలైతే నీ సాటుకు వచ్చి నీ నీడన నీలో ఆనందించాలని కోరుకుంటున్నారో వారందరినీ కూడా దర్శించి నడిపించి వారి జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.